దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం, క్షేమం కలిగి ఉన్నాం, ఆరోగ్యం కలిగి ఉన్నాం. మరి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ దినం కూడా మరి దేవుని యొక్క మాటను మీతో పంచుకోవడానికి దేవుడు నాకును సహాయం చేసి ఉన్నారు. 103వ అధ్యాయము కీర్తనలు గ్రంథములో 14వ వచనమును మనము చదువుకుంటే, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు! మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు! మనం నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. ఆయన మనల్ని నిర్మించి ఉన్నాడు, ఆయన మనల్ని చేసి ఉన్నాడు, ఆయన మనలను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం! మరి అనేకులు ఈ విషయాన్ని ఎరగక, తెలియక మరి ఆయనని ఏదో చేయాలని చూస్తూ ఉంటారు, లేదా ఆయన యొక్క రూపాన్ని చెక్కాలని చూస్తూ ఉంటారు, లేకపోతే ఆయన యొక్క రూపాన్ని బొమ్మ వేయాలని చూస్తారు. ఆయన మనలను చేసి ఉన్నాడు, మనం చేస్తే కాదు, ఆయన మనల్ని చేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మనము మంటి వారమని మనలను జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. మన బలహీనతలు, మన బాధలు, మన పరిస్థితులు, మన స్థితిగతులు ఎలాంటివో ఆయనకు బాగుగా తెలిసి ఉన్నాయి. ఆయనను మనల్ని జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. దేనికి? విడిపించడానికి, తప్పించడానికి. మనల్ని రక్షించిన ప్రభు, మనల్ని విమోచించిన ప్రభు ఎంత గొప్ప దేవుడై ఉన్నారు. మరి కొంతమంది బాధపడుతూ ఉంటారు, వారిలో వారు బాధపడుతూ ఉంటారు. నేను ఎవరికి జ్ఞాపకం లేను, నన్ను ఎవరు పట్టించుకోరు, నన్ను ఎవరు దగ్గరకు తీయరు, ఇలాగా వారు వారు కృంగిపోతూ ఉంటారు. ప్రియమైన దేవుని వాళ్ళ, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని దేవుడై ఉన్నారు. దేవుడు మనకు సహాయం చేయ దేవుడై ఉన్నారు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడై ఉన్నారు. ఇటు మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మాతో మీరు పంచుకున్న మాట సత్యము నాయన. మమ్మల్ని మీరు ఎరిగి ఉన్నారు, మాతో మీరు ఉన్నారు, మాతో మీరు ఉండి సహాయం చేస్తారు నాయన. మీరు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కావు తండ్రి. మీ పాదాల చెంత శరణు వేడుకొంచున్నాం. కృతజ్ఞత కలిగి జీవించడంలో ప్రియ బిడ్డలందరికీ మాకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you.